హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో రథసప్తమి ఎలా పూజ చేసుకున్నామనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ఉదయాన్నే నేను పావు తక్కువ ఐదు గంటలకైతే లెగిసామండి. లెగిసి ఇంకా పేడ లేదని ఇంకా పేడ తేవడానికి అమ్మ నేను అయితే వెళ్ళాము. ఇంకా వచ్చేసిన వెంటనే పేడతో అయితే కల్లాపు వేసేసి, ఇంకా రథసప్తమి కదండి, రథం ముగ్గు అయితే వేస్తాను. సేమ్ రథం ఇలాగే ఉంటుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా రంగులు రుద్దితే చాలా బాగుంది, కానీ ఇంకా టైం అయిపోతుంది, పూజ అంతా కూడా చేసుకోవాలి కదా అని ఇంకా రంగులు అయితే రుద్దలేదండి. రథం వేసేసి మధ్యలో అయితే సూర్యుని అయితే వేసానండి. రథసప్తమి ఆదివారం రోజు రావడం చాలా మంచిదండి. ఇంకా సూర్యునికి ఇష్టమైన రోజు ఆదివారం కదండి. ఇరవై సంవ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇలాగైతే వచ్చిందంట. ఈ రోజైతే పూజ చేసుకోవడం అనేది చాలా మంచిదండి. ఎవరికైనా అనారోగ్యం ఉన్నా కూడా అదంతా తగ్గిపోద్ది ఈ పూజ చేసుకోవడం. అంత మంచి రోజు అండి ఈరోజు. ఇంకా రథం అంతా కూడా ఇలా అయితే వేసేసాను. చాలా బాగా నచ్చింది నాకైతే. ఎంత పొద్దున్నే లేచినా కూడా పని మాత్రం అవ్వదండి. ఎంతమంది ఉన్నా కూడా ఏంటో అలాగా టైం అవుతూనే ఉంటుంది. ఇంకా ముగ్గు అయితే పెట్టేసి ఇంకా నీళ్ళైతే కాసుకుంటున్నాను తలస్నానం చేయడానికి. మేమైతే ఏడు జిల్లేడు ఆకులతోని ఏడు రేగు ఆకులతో, రేగు చెట్టు ఉంటుంది కదండి, ఆ ఆకులు మా ఇంటి దగ్గరలోనే ఉంది. అందరం కూడా రేగాకులు అయితే కోసుకు తెచ్చుకున్నాము. ఏడు తల మీద అయితే ఏడు ఆకులు పెట్టుకుని జిల్లేడు ఆకులు భుజాల మీద అయితే రేగిపళ్ళు అటు ఏడు ఇటు ఏడు ఎట్టుకుని అయితే స్నానం తల స్నానం అయితే చెయ్యాలండి. ఇంకా అలా తల స్నానం చేసేసి వచ్చేసాక ఇంకా కాలుకైతే పసుపు రాసుకుంటున్నాను. ఇంకా సామాన్లు పూజ కాడ సామాన్లు అన్నీ కూడా తోమేశాను. ఇంకా పూజ కాడ కూడా దేవుడి కాడ ఇంట్లోనంతా సదిరేసుకున్నానండి. ఈ రోజంతా కూడా సూర్యునికైతే పూజ చేయాలి కదా, అంతా బయటే చేయాలన్నమాట పూజ. కాలుకైతే పసుపు రాసేసుకుని ముందుగా పూజ చేసే ముందు ఏం చేస్తామంటే సూర్యునికైతే నీళ్లు అర్ఘ్యం ఇవ్వాలండి. ఇంకా రాగి చెంబు అయితే తీసుకున్నాను నేను ఒక చెంబు. దాని చుట్టూరు కూడా పసుపు అయితే రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో అయితే అక్షంతలు వేసుకోవాలండి. ఇంకా బియ్యాన్ని కుంకుమ వేసి ఎర్ర అక్షంతలు అయితే చేశాను. సూర్యునికి ఎర్ర పువ్వులు ఎర్ర పువ్వులతో పూజ చేయడం అయితే చాలా మంచిదండి ఈరోజు. ఇంకా ఎర్ర అక్షంతలు అయితే చేసి దాంట్లో వేసాను. ఇంకా కొద్దిగా పసుపుని అలాగే కుంకుమ కూడా వేస్తున్నాను అనమాట. కుంకుమ కూడా వేసేసి నీళ్ళైతే వేసుకుంటాను. ఎర్ర పువ్వులు అసలు ఎక్కడ మందార పువ్వులు అయితే మాకైతే ఎక్కడా కనిపించలేదండి, మొత్తం వెతికాము. ఇంకా మా చెట్లకి అయితే మందార పూలు ఉన్నాయి, వాటితోనే అయితే చేసుకున్నాం అన్నమాట. ఇంకా వాటర్ అయితే వేసేసుకుని ఇంకా పువ్వులు కూడా వేసేసుకుని తూర్పు దిగున నీళ్ళు అయితే పన్నెండు సార్లు ఓం సూర్య వాసుదేవాయ నమః అని మంత్రం చదివి పన్నెండు సార్లు వేసుకోవాలండి. ఇంకా ముందుగా అయితే సూర్యుని అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యం ప్రసాదించాలని ముందుగా అయితే దండం అయితే పెట్టేసుకుని ఇంకా పన్నెండు సార్లు అయితే ఆ మంత్రం చదువుకుంటా నీళ్ళు అయితే వేస్తానండి. నాకైతే అంత మంత్రాలు ఏమి రావండి, అదొక్క మంత్రం ఏదో చదువుకుంటున్నాను, ఆదిత్య హృదయం. ఇంకా చాలా మంత్రాలు ఉంటాయి, అవన్నీ చదువుకుని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ వచ్చిన సోన్ సూర్య వాసుదేవాయ నమః అంటూ మనసులోని నాకు ఏ కోరికనైతే కోరుకుని ఇంకా పన్నెండు సార్లు అయితే ఇంకా అర్జం అయితే వదిలేసి ఇంకా చెల్లి కూడా దానం అయితే పెట్టేసుకుంటుందండి. ఇంకా నేనైతే పెట్టేసుకున్నాక ఇంకా చెల్లి కూడా ఇచ్చాను. చెల్లి నేను చేస్తున్నమాట. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇంకా సూర్యకిరణాలు అయితే మాకు బాగా వస్తాయండి. ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. రోజు మబ్బు వేసేసి ఇంకా ఎండ అయితే ఉండట్లేదు అసలు. ఇంకా ముందుగా అయితే సూర్యకిరణాలు పడిన చోట అయితేని ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. కొంచెం కల్లాపు వేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఆవు పిడకలతో పరమాన్నం అయితే వండాలండి. ఇంకా ఆవు పిడకలు అయితే ఎక్కువగా ఏమీ లేవు, తక్కువగానే ఉన్నాయండి. ఇంకా ఆవు పిడకలు పెట్టి ఇంకా చుట్టూరు కూడా మామూలుగా కొబ్బరి డొక్కలు ఉంటాయి కదండి, ఆ డొక్కలు వేసి వెలిగించాను. అతకొప్పరం పెట్టి వెలిగించేసానండి. ఇంక ఇలాగైతే పెట్టేశాను. ఇంకా గిన్నెకి బొట్టు అయితే పెట్టి ఇంకా ఆవు పాలు అయితే వండాలండి. ఇంకా ఆవు పాలు అయితే మాకైతే దొరకలేదు. ఇంకా ఆవు ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ అయితే తీసుకున్నమాట. ఆ ప్యాకెట్ తీసేసుకుని ఇంకా ఆవు పాలు అయితే పెట్టాను. ఆ పాలు అయితే పొంగాలండి. పొంగాక ఇంకొక రెండు సార్లు అయితే పొంగాక ఇంకా అప్పుడైతే బియ్యం వేసుకోవచ్చు. బియ్యం అయితే కడగకూడదండి. ఇంకా అలాగే మూడేసి గుప్పులు అయితే వెయ్యాలి. ఇంకా చెల్లి మూడు గుప్పులు, నేను మూడు గుప్పులు అయితే వేసాము. ఇప్పుడు దాకా అసలు పొయ్యి మండలేదండి. ఇంకా పొయ్యి అంటున్నాను, అదైతే అస్సలు మండలేదు. ఇంకా పక్కకి డొక్కలు అయితే పెట్టి పిడకలు వేస్తా మధ్యలోని ఇంకా వేస్తున్నాను. ఇంకా మూడు గుప్పులు అయితే వేసేసి ఇంకా చెల్లి కూడా వేస్తుందన్నమాట. ఇంకా పొగ మామూలుగా రావట్లేదు, ఊదుతూనే ఉన్నాను. ఇంకా ఇంకా చెల్లి కూడా వేసేసిందండి. ఇంకా తిప్పుతున్నాను. ఇంకా అన్నం ఉడికిపోయాక దాంట్లో బెల్లం అయితే వేస్తాను అనమాట. ఇప్పుడైతే బాగా మండుతుంది పొయ్యి, ఇందాక అస్సలు మండలేదండి. చాలాసేపు ఇక్కడే టైం వేస్ట్ అయిపోయింది, లేకపోతే అసలు పెందరగాడ అయిపోయింది నా పూజ అంతా కూడాని. ఈ వండడంలోనే చాలా లేట్ అయిపోయిందన్నమాట. ఇంకా అన్నం కూడా బియ్యం అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా దాంట్లోనే బెల్లం అయితే వేసేస్తున్నాను. ఇంకా లాలిక్కాయలు అలాంటివి ఏమి వేయకూడదండి ఈరోజు, ఇంకా మామూలుగానే వండేయాలి.
ఏదో మాకు తెలిసింది మేము చేర్చుకో చేసుకుంటున్నాం కానీ ఇలాగే చేసుకోవాలని లేదు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారండి. మాకు మేము ఇలా చేసుకుంటాం కాబట్టి నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. ఇలాగే చేసుకోవాలనేది నేను చెప్పనండి. ఒక్కొక్కరికి ఒక ఆనవాయితీ ఉంటుంది, అలా చేసుకోవచ్చు. మేము ఎలా చేసుకుంటాం అనేది చూపిస్తున్నాను అంతే. ఇంకా బెల్లం అయితే వేసేసాను కదండి, కొంచెం ఎగిరిపోయాక ఇంకా దించేస్తాను పరమాన్నం అయితేని. ఇంకా క్షీరాన్నం అయితే వండేసానండి. ఇంకా పెడుకుంటే అది కూడా వేసేసాను. ఇంకా ఉడికిపోయింది. ఇంకా చిక్కుడుకాయలతో అయితే రథం అయితే చేస్తున్నానండి. ఇంకా మా ఇంటికాడ వాళ్ళు పుచ్చులతో కూడా చేస్తారు. పుచ్చులు పుచ్చులతో రథం కట్టి ఇంకా తులసి చెట్టు చుట్టూరు తిప్పుతారండి. ఇంకా నేనైతే రాలేదని ఇంకా చిక్కుడుకాయలతో ఎక్కువ చేస్తున్నారు. ఇంకా చిక్కుడుకాయలతో అయితే చేస్తామని ఇంకా చూస్తున్నానండి. ఆ చిక్కుడుకాయలనే రథంగా పూజించి ఆ సూర్య భగవాన్ని అయితే పూజిస్తారండి. ఇంకా చిక్కుడుకాయలకి గుచ్చాలి కదండి, అగరత్తులు అయితే తీసుకున్నాను. స్టిక్స్ అయితే లేవు మా దగ్గర. ఇంకా అగరత్తులకి అయితే ఇదంతా నలుపుదంతా తీసేసి ఇంకా అయ్యే స్టిక్స్ కింద గుచ్చుతున్నాను. ఇంకా చ టైం అయితే చాలా అవుతుంది, అసలు పొద్దున్నే చేసేయాలి. ఇంకా రథం అయితే నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు అయితే చేసేసాను, ఏదో సింపుల్గా అలాగా. ఇంగోండి అలాగైతే చేసేసాను. ఇంకా పరమాన్నం కూడా కింద అయితే అడుగంటేస్తుంది, నేనేం చూసుకోలేదు. ఈ ప్రసాదం చేసేసాను. ఇంకా పూజ అయితే మొదలు పెట్టేసుకుందాము. సూర్యకిరణాలు అయితే బాగా పడ్డాయండి నేను పూజ చేసుకున్నప్పుడు, ఎండ అయితే బాగా వచ్చేసింది. ఇంకా తులసి చెట్టు పక్కనే ఇంకా పసుపు అంతా రాసేసి నీళ్ళైతే జల్లేసానండి. పసుపు అయితే రాసేసి కొంచెం రథం ముగ్గు అయితే వేసేసాను. రథం ముగ్గు వేసేసి ఇంకా అక్కడైతే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఈ చిక్కుడు రథం ఏమో ఆ స్టిక్స్ ఏమో సన్నంగా ఉన్నాయండి, ఓ ఒరిగిపోతుందన్నమాట, ఉండట్లేదు. అంత అలా పెట్టినా కూడా ఉండలేదండి. చాలా తిప్పలు పడ్డాను. అయ్యేమో సన్నంగా ఉండడం, ఈ చిక్కుడుకాయలేమో బరువు అయిపోయినాయి. ఇంకా అలాగే ఇలాగా సూర్య భగవాన్ని అయితే పూజించేసాంలేండి. చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా జిల్లేడు ఆకులు అయితే ఏడైతే తీసుకున్నానండి. ఏడు ఆకులతో ఏడు చిక్కుడుకాయలతో మనం ఏ పూజ చేసినా కూడా ఏడుతో అయితే చెయ్యాలండి. ఏడు చిక్కుడు ఆకులు, ఏడు చిక్కుడుకాయలు, ఏడు జిల్లేడు ఆకులతో అలా పూజించాలండి. ఏడు గుర్రాల మీద సూర్య భగవానుడు వస్తున్నట్టు మనమైతే పూజించుకోవాలి. నాకు ఏదో తెలిసినట్టు ఏం చెప్పట్లేదండి, ఏదో కొద్దిగా ఏదో తెలుసు అదే చెప్తున్నాను. ఇంకా జిల్లేడాకులు అయితే ఏడు తీసుకున్నానండి. గంధం రాసేసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా పల్లెల్లో అయితే పెట్టుకుని ఇంకా పెడతాను. ఇంకా చిక్కుడుకి రథం ఏమో ఊగిపోతుంది, మళ్ళీ తీసేసి మొత్తం కూడా పెట్టాను అనమాట రథాన్ని. ఇంకా సూర్యకిరణాలు అయితే భలే పడుతున్నాయండి. ఇంకా అలాగైతే పూజ చేసుకున్నాము. తులసి చెట్టు కాడ కూడా పూజ అయితే చేసుకున్నాము. ఇంక ఇదైతే మొదలు పెట్టాలి. ఇంకా గాలి అయితే చాలా ఎక్కువ వేసేస్తుందండి. ఇంకా ఇంకా అలాగైతే పూజ కాడ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా రథానికి అయితే గంధం బొట్లు అయితే పెట్టుకుని కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. ఇంకా అలాగైతే పూలు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ప్రమిదికి చుట్టూరు కూడా పసుపు రాసేసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఒత్తులు కూడా ఏడే వేయాలండి, ఏడు ఒత్తులు వేసి వెలిగించుకోవాలన్నమాట. ఇంకా పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం అయితే చిక్కుడుగా చిక్కుడు ఆకులు ఉంటాయి కదండి, ఆ చిక్కుడు ఆకులతో అయితే పెట్టుకోవాలి. మాకు చిక్కుడు చెట్టు ఎక్కడా దొరకలేదు, మాకే ఉందండి. కానీ చిన్న చెట్టు, ఆకులు మాత్రం చిన్న చిన్నగా ఉన్నాయి. ప్రసాదం ఇంకా దాంట్లోనే పెట్టాలి కదా అని ఎంత చేసినా కూడా ఇంకా ఆకులు అయితే ఏడు ఆకులు తీసుకున్నాము. ఇంకా రేగిపళ్ళు కూడా ఏడే తీసుకుని ప్రసాదం అయితే పెట్టేశానండి. ఈ రేగిపళ్ళు కూడా చిక్కుడుకాయలు చిక్కుడుకాయ ఆకులు చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. ప్రసాదం ఎక్కువ పెట్టాలన్నా ఇంకా ఆకుల్లో అయితే ఎక్కువ దాంట్లోనే పెట్టాలని ఇంకా కొంచెం కొంచెం పెడుతున్నాను. ఇంకా పక్కది కొంత కనుమది పక్కకైతే పెట్టేశానండి. ఇంక ఇలాగైతే ఆ సూర్య భగవాన్ని అయితే పూజించుకుంటున్నామండి. ఆరోగ్యం అందరికీ కూడా మంచిగా ఉండాలి అనేది, ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ తగ్గించేసుకోవాలని ఆ సూర్య భగవానికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీపారాధన అయితే ఏడు ఒత్తులు వేసి వెలిగిస్తున్నాము.
పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ చేసేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అయితే జరిగింది. మాకున్నంతలో అయితే పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. చిక్కుడుకాయలతో రథం ఎలా అయితే చేశాను, రేగిపళ్ళు అయితే ప్రసాదం పెట్టాను. ఇంకా ఏడు ఒత్తులతో అయితే దీపం వెలిగించి చిక్కుడు ఆకులతో అయితే చూడండి ఎంతెంత చిన్న చిన్నగా ఉన్నాయో, కానీ చిక్కుడు ఆకులతో పెట్టాలని అలా పెట్టానండి. ప్రసాదం అంతా పక్కనే పెట్టేశాను. ఇంక ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. టైం వచ్చేసి పదిన్నర అలా అవుతుంది అన్నమాట. ఇంక ఇలాగైతే అయిపోయి ఇంక అక్కడే కొంచెం మెట్లు కాడ అయితే కూర్చున్నామండి. అలా చూస్తాను ఇంకా సూర్యభగవాన్ని ఆ నామం జపిస్తూ ఆ స్తోత్రం జపిస్తూ అలాగైతే దండం పెట్టుకున్నానండి. మా కుటుంబం అంతా ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని ఆ సూర్యభగవానుడికి అయితే పూజ అయితే ఇలాగైతే చేసేసుకున్నాను. ఇంకా మొత్తం అంతా అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా, కామెంట్ కూడా చేయండి. కామెంట్ కూడా చేయట్లేదు చాలామంది, లైక్ చేసి వెళ్ళిపోతున్నారు అంతే. ఇంకా తులసి చెట్టు కూడా ఎన్నిసార్లు దీపం వెలిగించినా ఉండట్లేదండి, చాలా గాలేసేస్తుంది. ఇంకా అత్త మాటలు అక్కడే కూర్చుని అలాగే వెలిగిస్తున్నాం అన్నమాట. ఏదన్నా అడ్డు పెట్టుకునేది ఏమన్నా కొనుక్కోవాలండి, ఉండట్లేదు. ఇంకా అయిపోతుంది. ఇంకా అత్త మాటలు వెలిగిస్తూనే ఉన్నాము చాలాసేపటికి. తర్వాత అయితే నిలబడిందండి. ఇంకా అదంతా వెళ్ళిపోయాక ఇంకా దీపం అలాగ వెలుగుతూ ఉంది. ఇంకా ఇంకా తులసి చెట్టు కూడా ఇంట్లో ముందే చేసేసుకున్నామండి. ఇంట్లో పూజ అంతా చేసేసుకుని ఇంకా తులసి చెట్టు కూడా చేసుకుని అప్పుడైతే ఇంకా అక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఎండ అయితే చాలా ఎక్కువ అవుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని టిఫిన్ అయితే చెల్లేస్తుందండి, దోశలు వేస్తుంది. ఇంకా చెల్లి వేసుకుని తింటుంది, నాకు కూడా వెయ్యి, నేను ఇంకా అంతలోకి కూర వండేస్తాను కదా అని ఇంకా దొండకాయలు అయితే కోస్తున్నానండి. ఇంకా దొండకాయ పులుసు వండుదామని. పొద్దునుంచి ఏమీ తినలేకపోయినా కూడా ఆకలి అయితే ఏమీ లేదండి. ఒక్కో రోజు ఎప్పుడు మామూలు టైంలో పూజ చేసే టైంలో పొద్దున్నే ఆకలి వేసేస్తుంది, కానీ ఈ పూజ చేసుకున్నప్పుడు మాత్రం ఏంటో ఆకలి లేదు అసలు. ఇంకా నేను వెయ్యి అని చెప్పేసి నేను ఇంకా దొండకాయలు అయితే కోసేస్తున్నాను. పూజ ఏదో చేసేసానండి నాకు వచ్చినట్టు, ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి.
అందరూ ఒకేలా చేయరులేండి, ఒక్కోళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారన్నమాట. ఏదో అలా చేసేసుకున్నాము. ఆ సుగ సూర్య భగవానుడికి ఆదివారం అయితే చాలా మంచి రోజు అండి. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను నేను. ఇంకా కూర అయితే కోసేసానండి దొండకాయలు. ఇంకా దొండకాయ పులుసు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసాను, ఇంకా పచ్చిమిర్చి అయినని. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా తింటాను, ఇంకా వండుతున్నానండి. ఇంకా చెల్లి అయితే వేసి ఇచ్చేస్తుంది దోశలు. ఇంకా ఆకలి కూడా ఏమీ లేదండి. టైం పదకొండు అయిపోతుంది, పదకొండు పావు పదకొండున్నర అవుతుంది. ఇంకా ఆకలి ఏమీ లేదు. ఇంకా ఒక లోట నిండా హాట్ వాటర్ తాగేసాను. ఇంకా అసలు ఆకలి వేయట్లేదు. ఇంకా ఇంకా కొద్ది కొద్దిగా అలా ముక్క పెట్టుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా భోజనం ఎప్పుడు చేస్తాను. ఇంకా వెంటనే తినకూడదు కదండి, తినలేము కూడా, పొట్ట అయితే నిండిపోద్ది. ఇంకా లోట నిండా గ్లాస్ వా వాటర్ తాగేసానండి. ఇంకా అస్సలు ఆకలేదు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కూర అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక రెండింటికి అలాగైతే భోజనం చేయాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.